సుప్రీంకోర్టు మరియు శ్రీకాళహస్తి పన్నెండవ అదనపు జిల్లా జడ్జి ఆదేశాల మేరకు జాతీయ న్యాయ సేవా అధికార సంస్థ మరియు జాతీయ మహిళా కమిషన్ ఆధ్వర్యంలో విధాన్ సే సమాధాన్ కార్యక్రమంలో భాగంగా ఏర్పేడులోని ఎంపీడీఓ కార్యాలయంలో మహిళా న్యాయ విజ్ఞాన సదస్సు కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ న్యాయవాదులు రాజేశ్వరరావు, మహిళా న్యాయవాది ప్రజ్ఞశ్రీ మరియు న్యాయవాదులు రాజేష్, శ్రీరామ్, ఏపీఎం కోమలాదేవి, కోర్టు సిబ్బంది, పారా లీగల్ వాలంటీర్లు మొదలైన వారు పాల్గొన్నారు. న్యాయవాదుల చేతుల మీదుగా మహిళలకు పెన్నులు, పుస్తకం, బ్యాగు లాంటి కిట్లు అందించారు. న్యాయవాదులు మాట్లాడుతూ ప్రతి మహిళ చట్టాలపై అవగాహన కలిగి ఉండాలని తెలిపారు. అలాగే స్త్రీలపై వివక్ష, అఘాయిత్యాలను రూపుమాపేందుకు ప్రతి ఒక్కరూ ముందుకు రావాలని తెలిపారు. తల్లిదండ్రులు ఆడపిల్లలకు భావ వ్యక్తీకరణ స్వేచ్ఛనిచ్చి అండగా ఉండాలన్నారు. ప్రతి ఒక్కరూ దిశ యాప్ కలిగి ఉండాలని సూచించారు. మహిళలపై భౌతిక, మానసిక హింసకు సమాజంలో ఉన్న మూఢనమ్మకాలే కారణమన్నారు. లింగ వివక్షతపై సమాజంలో సమూల మార్పు వచ్చేందుకు కృషి చేయాలన్నారు. అలాగే చిన్నప్పటి నుంచే ఇంట్లోనే మగ ఆడపిల్లలపై వ్యత్యాసం చూపడం మానుకోవాలని తెలిపారు. అలాగే మహిళలకు సమానమైన పని, సమానమైన వేతనం ఇవ్వాలని సూచించారు. చిన్నపిల్లలు, మహిళల అక్రమ రవాణా ఎక్కువగా ఉండడం వల్ల తగు జాగ్రత్తలు తీసుకోవాలని తెలిపారు.
ఈ నెల ఒకటవ తేదీ నుంచి పదహారవ తేదీ వరకు ఈ యొక్క న్యాయ విజ్ఞాన సదస్సులు ఏర్పాటు చేయమని వస్తే దాని మీద కొన్ని టాపిక్స్ మాకు ఇచ్చారు. దాని మీద మేము ఈరోజు ఇక్కడ ఎంపీడీఓ ఆఫీస్లో ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో మా తోటి న్యాయవాదులందరూ వాటికి సంబంధించి కూడా అని చెప్పారు. ముఖ్యంగా Women Trafficking Act nineteen fifty six అంటే మహిళల అక్రమ రవాణా. అక్రమ రవాణా అంటే ఏం లేదు, మామూలుగా ఉద్యోగాలు అని చెప్పి ఇక్కడ ఏం చేస్తారంటే మారుమూల గ్రామాల్లో అందరూ బాంబేకి ఫారిన్ పంపిస్తుంటారు. కానీ మధ్యలో ఈ బ్రోకర్లు ఏం చేస్తారంటే వారిని తీసుకెళ్లి వ్యభిచార గృహాల్లో పెట్టి వ్యాపారం చేస్తుంటారు. దాన్నే ఉమెన్ ట్రాఫికింగ్ అంటారు. ఆ విధంగా ఎవరన్నా సరే ఈ యొక్క వ్యభిచార గృహాల్లో ఇట్లా వ్యాపారం చేస్తూ ఉంటే వారికి గరిష్టంగా ఏడు సంవత్సరాలు కఠిన కారాగార శిక్ష కూడా విధించబడుతుంది. కాబట్టి ఎవరైనా మీ యొక్క ప్రాంతాల్లో ఇటువగా ఈ విధంగా అమ్మాయిలకు మేము ఉద్యోగాలు ఇప్పిస్తామని కానీ ఆ విధంగా కానీ ఎవరన్నా మీకు మభ్యపెట్టినట్లయితే మీరు మాకు టోల్ ఫ్రీ నెంబర్ ఉంది, one five one double zero ఒకటి ఐదు ఒకటి సున్నా సున్నా. ఆ నెంబర్ కానీ మీరు కాల్ చేసినట్లయితే మీ యొక్క పేరును గోప్యంగా ఉంచి ఎవరికైతే సమస్య ఉందో దానికి సంబంధిత అధికారులకు తెలియజేసి కూడా వెంటనే మేము దాన్ని పరిష్కారం కూడా చేస్తాం.